తమ న్యాయమైన డిమాండ్ల కోసం గత 18 రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో విధుల్లోకి రావాలని అధికారులు ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. దీంతో ఆగ్రహం చెందిన సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆ నోటీసులను జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు దగ్ధం చేసి తమ నిరసనను తెలియజేశారు. 1వ తేదీ జీతాలు ఇవ్వడానికి, తమ సమస్యలను పరిష్కరించడానికి ఏమాత్రం శ్రద్ధ చూపని అధికారులు తమకు నోటీసులు ఇచ్చేందుకు మాత్రం పోటీ పడుతున్నారని మండిపడ్డారు. మావేమీ గొంతెమ్మ కోరికలు కాదని, ప్రస్తుతం ముఖ్యమంత్రి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి తమను పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీను నమ్మి తాము తమ కుటుంబాలు జగన్మోహన్రెడ్డికి ఓటు వేశామన్నారు. 4.5 సంవత్సరాలుగా ఆ హామీ నెరవేరుస్తారని ఎదురుచూసి చూసి విసుగు చెంది సమ్మెలోకి దిగామన్నారు. ప్రస్తుతం పెరిగిన ధరలతో మాకొచ్చే జీతంతో కనీస అవసరాలు కూడా తీరడం లేదన్నారు. ఇటువంటి నోటీసులకి తాము భయపడేది లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు నాగేశ్వరరావు, రామారావు, విష్ణువర్ధన్, ప్రసునాంబ, విష్ణుప్రసాద్ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి 25,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి మేము 20వ తారీఖు నుంచి, డిసెంబర్ 20వ తారీఖు నుంచి సమ్మెలో పాల్గొంటున్నాం. అలాంటిది మొన్న మేము 2 రోజుల కిందట విజయవాడలో భయంకరమైనటువంటి ధర్నా నిర్వహించాం. మా జనాభాని నిరూపించాం. మా న్యాయమైన హక్కుల కోసం మేము అక్కడ విజయవంతం చేసిన తర్వాత రాష్ట్ర అధికారులు మేము సమ్మె చేసిన వాళ్ళకి ఆ చర్చల్లో సమ్మె నోటీసులు ఇవ్వడం, తిరిగి తీసుకుంటాం, మీ చర్చలు గౌరవ ప్రభుత్వంతో మంత్రివర్గంతో మాట్లాడి మేము మాట్లాడతామని చెప్పినటువంటి అధికారులు వెంటనే తరువాత రోజే మాకందరికీ సమ్మె చేసినటువంటి అందరికీ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి నోటీసులు ఇచ్చారు, షోకాజ్ నోటీసులు. అందుకని మేము ఆ నోటీసుని ఈరోజు దగ్ధం చేస్తున్నాం. ఎందుకంటే మేము న్యాయపరంగానే సమ్మె నోటీస్ ఇచ్చాం, ముందస్తుగానే ప్రభుత్వానికి తెలియజేశాం. న్యాయమైన డిమాండ్ల కోసం న్యాయంగానే మేము పోరాడుతున్నాం. మా న్యాయమైన డిమాండ్లు ఏంటి? మేము కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా గత 20 ఏళ్ళ నుంచి పనిచేస్తుంటే మాకు 2019 ఎలక్షన్లలో పాదయాత్ర చేస్తున్నటువంటి అప్పుడు ప్రతిపక్ష నేత, ఇప్పుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మేము ప్రభుత్వం వస్తే మిమ్మల్ని రెగ్యులేట్ చేస్తాం, మీ న్యాయమైన కోరికలు మేము నెరవేరుస్తామని చెప్పారు. 4.5 సంవత్సరం అయినప్పటికీ ఇప్పుడు నెరవేర్చలేదు. మేము వేతనాలు పెంచండి అని అడిగిన దానికి కనీసం 3 నెలలు కూడా వేతనాలు ఇవ్వకుండా మమ్మల్ని భయంకరమైన ఇబ్బందులు పెట్టి మా ఆకలి కేకలు కడుపు మంట మండిన తర్వాత అందరు ఉద్యోగులను రోడ్డు బారి పడి సమ్మె బాట పట్టిన తర్వాత ఇప్పుడు సమ్మె బాగా విజయవంతం అవుతునేసరికి అధికారులు ప్రభుత్వంకి తొత్తులుగా మారి మేము మాకు నోటీసు ఇచ్చినటువంటి తొందర వేతనాలు ఇవ్వడంలో తొందర చూపించలేదు. కాబట్టి అధికారులు నైతికంగా మీరు ఉద్యోగుల పక్షాన మనస్ఫూర్తిగా పనిచేయండి. మేము ఇప్పటివరకు అంకిత భావంతో పనిచేసాం. కాబట్టి ఉద్యోగుల పట్ల మీరు వాళ్ళ పట్ల సమస్యల పట్ల శ్రద్ధ చూపించండి, ఆ శ్రద్ధ సమస్యల పట్ల చూపించండి, నోటీసులు ఇచ్చడం కాదని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఎంత నోటీసులు ఇచ్చినా మేము న్యాయపరంగానే సమ్మె నిర్వహిస్తున్నాం. మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రజా సంఘాల మద్దతు ఉంది, సమాజంలో అందరి మద్దతు మాకుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా న్యాయమైన డిమాండ్ల పట్ల చర్చలకు పిలిచి మాకు మా సమస్యల పట్ల న్యాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు మాకు సమ్మె నోటీసులు ఇచ్చారు, ఆ నోటీసుని దగ్ధం చేశాం.
సమగ్ర శిక్షలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 25,000 మంది రోడ్డున పడి ఈ నెల డిసెంబర్ 20వ తారీఖు నుంచి సమ్మె చేస్తూ ఉన్నాం. గత 2 రోజుల క్రితం విజయవాడలోని ఎస్పీడీ కార్యాలయాన్ని వేల మంది ఉద్యోగులతో ముట్టడించిన తర్వాత ఎస్పీడీ గారికి వణుకు పుట్టి ఈ ఉద్యోగులంతా ఏకమైపోయారు, వీళ్ళని ఎలాగైనా చిన్నాభిన్నం చెయ్యాలని చెప్పేసి నిన్నటికి నిన్న వెబ్ కాన్ఫరెన్స్లు పీఓలకి DO గారితో వెబ్ కాన్ఫరెన్స్లు పెట్టి వీళ్ళందరికీ వెంటనే సమ్మె నోటీసులు ఇప్పించారు. సమ్మె నోటీసులు మేము ఎన్నోసార్లు మా సమస్యల పట్ల మీ దగ్గరికి వస్తే ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి పోవాలని చెప్పి సంవత్సరాల తరబడి నెలల తరబడి కాలయాపన చేసినటువంటి మీరు ఈరోజు మాకు షోకాజ్ నోటీసులు మాత్రం క్షణాల మీద ఎలా ఇవ్వగలిగారు? ఈ తొందర మా సమస్యల పట్ల పరిష్కార మార్గం చూపేటట్టు చూపించవచ్చు కదా. దీంట్లో చూపించే తొందర మా సమస్యల పరిష్కార మార్గం చూపించండి. మేము మీ దగ్గరే పనిచేస్తూ ఉన్నాం కాబట్టి అధికారులు కూడా మేము హితవు పలుకుతూ ఉన్నాం. మేము మీ దగ్గర పనిచేస్తూ ఉన్నాం. మీరు మా హక్కులను కాలరాయొద్దు. మా న్యాయమైనటువంటి సమస్యలను, డిమాండ్లను మేము ఇప్పుడు 4.5 సంవత్సరం నుంచి మీ దగ్గరికి ఎన్నోసార్లు మేము తీసుకొచ్చి తీసుకొచ్చి అలసిపోయి ఈరోజు సమ్మెబాట పట్టాం. గతంలో మీరు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాడు పాదయాత్రలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చారు. మేము అధికారంలోకి రాగానే మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తాము, మీకు అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని. మేము అదే అడుగుతున్నాం. ఈ సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేయండి, మా ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయండి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి. ఇవన్నీ మీరు చెప్పినటువంటి మాత్రమే మేము అడుగుతున్నాం. కానీ ఈరోజు ప్రత్యేకంగా మా సొంత కోరికలు అయితే మేము ఏం కోరడం లేదు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం స్పందించి మా న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కరించకపోతే రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ ఐక్యమై మీకు తగిన గుణపాఠం చెప్తారు అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.